నగర్కి సంబంధించి అభయాంజనేయ స్వామి ఆలయ పురోహితులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం స్వామి వారి యొక్క విశిష్టత ఏంటి, గొప్పతనం ఏంటి, మహిమలు ఏంటి అనే విషయాన్ని వారిని అడుగుదాం. నమస్తే అండి, చెప్పండి.
నమస్కారం. శ్రీమాత్రే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాద్ భవేత్. ఇది మనకి శాస్త్రవచనం. బుద్ధిర్బలం, స్వామివారిని సేవ చేస్తే, స్వామివారిని వేడుకుంటే బుద్ధి బలం ఐశ్వర్యం అన్నీ ప్రసాదిస్తారు స్వామివారు. యశోధైర్యం నిర్భయత్వమరోగత, యశస్సు కీర్తి ప్రతిష్టలు, అజాడ్యం వాక్పటుత్వంచ. అజాడ్యం అంటే ఎటువంటి జాడ్యము లేకుండా, అంటే కల్మషం లేకుండా పనిచేసేవాణ్ణి అజాడ్యము అంటారు. సీతమ్మ తల్లిని రాములు వారిని కలపడానికి ఆయన ఎంతో కష్టపడ్డారంట. ఆ కష్టం అంతా ఇక్కడ మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ యొక్క కాలనీ ప్రజల కోసమే కాకుండా ఇక్కడ చాలా వరకు కూడా నిదర్శనాలు మీకు ఇంతకుముందు మా క్రాంతి కిరణ్ గారు, మా కాలనీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా చాలా వరకు కూడా ఇక్కడ ప్రత్యక్ష సాక్షి భూతం అదొకటి. రెండవది, నేను రెండు మూడు సార్లు ఖచ్చితంగా కూడా ఈ నిదర్శనాన్ని చూసిన వాడిని. మూడవది ఇంకోటి ఏంటి అంటే, సాక్షాత్తు మనకి రామలింగేశ్వర శర్మ గారు అని చెప్పి ఈ ఆలయ ప్రతిష్ఠ చేసిన బ్రహ్మగారు, ఆయన ఒకానొక సందర్భంలో బ్రెయిన్ ట్యూమర్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, ఆయన ఇంకొక డాక్టర్లు ప్రత్యక్షంగా చెప్పారు, ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా పచ్చి నిజం ఇక్కడ ఆలయంలో జరిగింది. డాక్టర్లే చెప్పారు, ఇంకొక రెండు రోజులు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏమీ లేదండి, అయిపోయిందంతే, ఇంకో రెండు రోజుల్లో మీరు తీసుకెళ్ళిపోవచ్చు అని బంధువర్గం వాళ్ళకి అందరికీ చెప్తే, ఇక్కడ ఇదే కాలనీలో ఈ ఆలయంలో మృత్యుంజయ హోమం, ఆయుష్ హోమం చేయడంతో పాటు స్వామివారికి తమలపాకులతో అర్చన, సింధూరార్చన జరిగిన వెంటనే మూడవ రోజే డిశ్చార్జ్ అయ్యారు ఆయన. ఇది సాక్షిభూతం మన స్వామికి. ఇది చాలా బాగా నిదర్శనం అన్నమాట. ఇక్కడ కొంగు బంగారమే ఏ ధర్మబద్ధమైన కార్యక్రమాలు కానీ, ధర్మార్థ కామ మోక్షాల యందు ఉన్న కోరికలు కానీ ఖచ్చితంగా తీరుతాయి. దీన్ని మనం సాధారణంగా ఆలయం గురించి గొప్పలు చెప్పుకోవడమా, లేకపోతే ఆలయంలో ఏదైనా మా ఆలయానికి జనాలందరూ రావడం కోసం మనం చెప్పుకోవడమా అన్నది కాదు. ఇది సాక్షిభూతం. ఇక్కడ స్వామివారు ప్రత్యక్షంగా సంతానం లేని వాళ్ళకు కూడా డాక్టర్ గారు ప్రత్యక్షంగా అయ్యా నీకు సంతానం కలగదయ్యా అన్న వాళ్ళకు కూడా దేవీ నవరాత్రులలో బాలా త్రిపుర సుందరి అమ్మవారు చీర తీసుకున్న మూడవ నెలలోనే ఇక్కడ ప్రతిఫలం కనబడింది. ఇలాంటి ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయనుకోండి, కానీ అలాంటి కాలనీలో స్వామివారి రావడం నిజంగా ఇక్కడ కాలనీ వాళ్ళు చేసుకున్న పుణ్య ఫలం అంతే. ఆ స్వామికి మనం ఎన్నిసార్లు దండం పెట్టినా, ఎన్నిసార్లు పాదపద్మాలకి నమస్కారం చేసుకున్నా ఇదంతా కూడా తీరనిది అనమాట, అంతే. ఎందుకంటే ప్రత్యక్షంగా స్వామి ఇలా ఉంటారు, అలా చేస్తారు, ఇలా చేస్తారు చెప్పలేనిది. దీన్నే వర్ణనాతీతము అంటాం మనం. ఎందుకంటే ఏం చెప్తాం ఆయన గురించి, ఈ పని చేశారనా ఆ పని చేశారనా చెప్పలేము. కాబట్టి ఈ ఆలయంలో నిజంగా ఇక్కడ అందరూ కూడా కమిటీ సభ్యులు అవ్వచ్చు, ఇతరత్ర భక్తులందరూ ఇక్కడున్న ముఖ్యంగా ఇంకా మీకు చెప్పాలంటే మహిళలు ఈ గుడికి చాలా వరకు సేవ చేయడంతో పాటు ఇక్కడ మాకు ఖచ్చితంగా అనేది శ్రావణ మాసంలో కానివ్వండి, ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రుల్లోని, అలాగే వినాయక నవరాత్రుల్లో ఖచ్చితంగా కుంకుమార్చన చేయడం, ఆ స్త్రీమూర్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన, మిగతా కార్యక్రమాలన్నిటికీ కూడా తోడ్పడడం, ఈ అన్నిటి కూడా నిజంగా అద్భుతమైన ఫలితాన్ని చూపిస్తుంది ఈ యొక్క ఆలయం. ఈ మధ్యకాలంలో అమ్మవారి అనుగ్రహంతో ప్రతి పౌర్ణమికి ఈ ఆలయంలో చండీ హోమం అనేది నిర్వహించబడుతోంది. రేపు ఏడో తారీఖున ఆదివారం భాద్రపద శుద్ధ పౌర్ణమి, ఆ రోజు కూడా ఇక్కడ చండీ హోమం జరగబడుతోంది. ఇలాగే ప్రతి నెల ఉంటుంది. ఈ ప్రతి నెల పౌర్ణమి రోజున చండీ హోమం, అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఇక్కడ నడుస్తుందన్నమాట. కాబట్టి ఎక్కడ వాళ్ళైనా సరే, ఎక్కడున్నా సరే ఈ ఆలయానికి రండి. మీ అనుకున్న కోరికలు తీరకపోతే ఈ పురోహితుని ప్రత్యక్షంగా టీవీ సాక్షిగా మాట్లాడుతున్నాను, నన్ను నమ్మకండి, ఖచ్చితంగా చెప్తున్నాను. కాబట్టి ఇది అనేది చాలా సాక్షిభూతం మనకి ఇక్కడ. కావున అందరూ కూడా ఆలయ సందర్శనాన్ని ఖచ్చితంగా చేయండి. కాబట్టి ఇది అనేది ముఖ్యంగా అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. కావున దాంతోపాటు మనకి ఈ ఆలయానికి విచ్చేసిన ఈ యొక్క టీవీ మనకి జి జీటీఎస్ ఈ యొక్క న్యూస్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, దాంతోపాటు ఆలయాన్ని వాళ్ళు కూడా సందర్శనం చేసుకుని చక్కగాను వాళ్ళు కూడా ప్రతిఫలం పొంది వాళ్ళు పది మందికి చెప్పి ఈ ఆలయానికి విచ్చేసి ఈ మధ్యకాలంలో కాస్త రాజగోపురం నిర్మాణంతో పాటు ధ్వజస్తంభం, నవగ్రహ ప్రతిష్టాపన, ఈ మధ్యకాలంలో ముఖద్వారం కూడా మనకి ముఖద్వారం కూడా ప్రతిష్టాపన జరిగింది.
జీటీఎస్
ఈ మధ్యకాలంలో కొద్దిగా ఆలయాన్ని రెనోవేషన్ చేశాం. కాబట్టి ఇంకా అద్భుతంగా స్వామివారి లీలతో పాటు ఆలయం అభివృద్ధికి భక్తులందరూ తోడ్పడి అందరూ రావాలి. వచ్చి ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకొని ఇగో ఈ రోజున కాస్త వినాయక నవరాత్రుల్లో భాగంగా కాస్త ముగించుకుంటున్నాం కార్యక్రమాన్ని.
మీ నెంబర్ చెప్పండి.
కావున ఖచ్చితంగా అనేది ప్రతి భక్తులు కూడా రావాల్సిందిగా మనవి. దాంతోపాటు ఈ యొక్క స్వామివారి సేవ ప్రత్యక్షంగా నేను కూడా పదకొండు సంవత్సరాల నుంచి ఈ ఆలయంలో నేను సేవ చేసుకుంటున్నాను స్వామివారికి. కావున ఈ యొక్క కమిటీ సభ్యులకి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పడం కారణం ఏంటంటే, నేను చాలా ఆలయాల్లో చేశానండి ఖచ్చితంగాను. అయితే చాలా ఆలయాల్లో చేసి కమిటీ సభ్యులతో చాలా ఇబ్బంది పడిన వాడిని.
మీరు నేను నిజంగా స్వామివారి పాద సాక్షిగా చెప్తాను, అంటే ఒట్లు పెట్టకూడదు కాబట్టి పాదాల సాక్షిగా చెప్తాను. ఇప్పటి వరకు నన్ను ఈ కమిటీ సభ్యులు ఇబ్బంది పెట్టారని ఎక్కడా కూడా నేను చెప్పడానికి కూడా నా నోట్లోంచి మాట్లాడరు, ఎందుకంటే నన్ను చక్కగా చూసుకున్నారు కాబట్టి. అది కాక ఈ మధ్యకాలంలో కొద్దిగా మా అమ్మగారికి ఆరోగ్య స్థితిగతులు కొద్దిగా మారితే దానికి కూడా మా కమిటీ సభ్యులు ఎవరు చేస్తారండి ఇవాళ రేపు చెప్పండి ఒకసారి. ఆలయం అర్చకుడు అర్చకుల్లాగే చూస్తారు అంతవరకే. అర్చకుణ్ణి అన్నదమ్ముల్లా చూసుకుని నా యొక్క సోదరి సమానంగా స్త్రీమూర్తులు అవ్వచ్చు, ఆ కమిటీ సభ్యులు వచ్చి ఎవరు చూస్తారు? కాబట్టి అలా కాకుండా ఈ సభ్యులందరూ కూడా చక్కగా మా అమ్మగారు ఆపరేషన్కి తోడ్పడ్డారు. వాళ్ళందరూ తలో చేయి వేసి సహాయం చేశారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞత భావం చెప్పుకుంటున్నాను. ఎందుకంటే చెప్తే కొంచెం బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది అనుకోండి. దీన్ని ప్రత్యక్షంగా ఒక పురోహితుడిగా అవి మనకి ఇబ్బందే. కాబట్టి అందరూ నాకు సహాయ సహకారాలు చక్కగా చేశారు. అక్క చెల్లెల్లాగా నాకు వీళ్ళందరూ కూడా చక్కగా నాకు తోడుగా ఉంటున్నారు. కావున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు జయంతి ఈశ్వర శర్మ. కీసరగుట్ట వేద పాఠశాలలో ఎనిమిది సంవత్సరాలు యజుర్వేద స్మార్తం నేర్చుకున్నాను. మా గురువుగారు మారుతి వెంకటరామ శర్మ గారు, వారి దగ్గర ఒక నాలుగు సంవత్సరాలు. మా ఇంకొక గురువుగారు మారుతి లక్ష్మీ నరసింహ శర్మ గారు, వారి దగ్గర ఒక నాలుగు సంవత్సరాలు, మొత్తం ఎనిమిది సంవత్సరాలు కూడా యజుర్వేదానికి సంబంధించి నేను వారి దగ్గర అభ్యసించాను. కావున అందరూ కూడా ఈ యొక్క మా ఆలయానికి వచ్చి సదావకాశం eight six eight five zero six five ఈ నెంబరుతో నేను మీకు ఎప్పుడూ కూడా అవైలబుల్ ఉంటాను. జాతకాలు కావచ్చు, వివాహ సంబంధించిన సంతానానికి, ఉద్యోగానికి ఏవైనా సంబంధించిన మీకు ఏవైనా కావాలనుకుంటే నన్ను సంప్రదించగలరు. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా కలిగినా సరే, ఏదో మనం టీవీలో కనబడినట్టుగా మీకు ఏదో డబ్బులు ఎక్కువ అవుతాయని మీరు అలా బాధపడక్కర్లేదు. ఈ ఆలయంలో ఉన్నంత వరకు కూడా నేను భక్తులకే సేవ చేయడానికే అంకితమై ఉన్నాను. నా స్వామి.